అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 28వ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన, వివాదాలు తీరి ఓ కొలిక్కి వస్తాయి. ఆర్థిక పరంగా ఉన్నతిని సాధిస్తారు. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. నూతన వాహన కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందున. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ పెద్దల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. వృత్తి వ్యాపారంలో స్వల్ప లాభాలు ఏర్పడడం. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలు చేయటం మంచిది కాదు. ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గుతుంది. సమయానికి పనిని పూర్తి చేస్తారు. ధనాదాయం బాగుంటుంది. విద్యార్థులకు నూతన విద్యలపై ఆసక్తి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. చేపట్టిన పనులు విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు తీరి పరిష్కరించుకుంటారు. సంఘంలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. వ్యాపార ప్రారంభానికి ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన. గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. అదేవిధంగా బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. అనారోగ్య సమస్యలు తొలగిన. చేపట్టిన పనులు పూర్తిగా పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడడం. శారీరక శ్రమ తగ్గుతుంది. ఉద్యోగాలలో ఊహించినటువంటి చికాకులు తొలగున. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలను దక్కిస్తారు. చేపట్టిన పనులు ప్రయత్నపూర్వకంగా ఏర్పడడం. ఉద్యోగమున పురోగతిని సాధిస్తారు. గౌరవ మర్యాదలు పెరిగిన మంచి శుభకాలమనే చెప్పవచ్చు. కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరడం. సమయానికి బుద్ధిబలం పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. శ్రమ తగ్గుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడడం. మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దలను కలుసుకుంటారు. నిర్ణయాలు మీకు అనుకూలంగా వెలువడిన ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు.
అనుకున్న ఫలితాలు వెంటనే నెరవేరును. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడిన. ప్రారంభించినటువంటి పనులు సద్భావంతో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగుంటుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరును. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. అపోహాలు తొలగును. కొన్ని కీలక విషయాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్య విషయాలలో స్పష్టత లోపించకుండా జాగ్రత్త వహిస్తారు. దైవానుగ్రహంతో పనులు పూర్తి చేస్తారు. చేపట్టిన పనుల్లో పట్టుదలతో వ్యవహరిస్తారు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరను. భవిష్యత్తు ప్రణాళికలు వేసి వాటిని అమలు చేస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అనుకూలిస్తాయి. అనవసర విషయాల పట్ల కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించకుండా చూసుకుంటారు. శుభకాలం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోబలంతో విజయాలను సాధిస్తారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మనోధైర్యంతో ముందుకు సాగి చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల మెప్పు ఏర్పడుతుంది. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమ తగ్గకుండా పనిచేస్తారు. అదేవిధంగా అదృష్టం వరిస్తుంది. అజాగ్రత్త పనికిరాదు. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. రుణ సమస్యలు లేకుండా జాగ్రత్త వహించాలి. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.